నీలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని నాదండ్ల మండలంలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్ టీచర్లను కలిసి పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ అలపాటి రాజేంద్ర ప్రసాద్కి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఏపీఈఎంసీఎల్ చైర్మన్ పొలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ నెల్లూరు సదాశివ మండల అధ్యక్షులు నెల్లూరు సత్యనారాయణ హరిబాబు నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు మీ అందరి సమస్యలు ఏవైతే ఉన్నాయో గ్రాడ్యుయేట్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు గలమై శాసన మండలంగా వినిపించాలంటే ఆల పార్టీ రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఎందుకంటే ఆయన అంటే ఒక ఎందుకు మీరంతా చాలా మంది అడగచ్చు ఆయన ఒక అంటే ఇప్పుడు ఇప్పటికప్పుడు పుట్టుకొచ్చిన రాజకీయ నాయకుడు ఏం కాదు విద్యార్థులు దశ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు ఒక పక్కన ఆయన కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నారు ఎన్ఆర్ఐ కాలేజెస్ జూనియర్ కాలేజ్ కానివ్వండి స్కూల్ నడుస్తున్నారు ప్రైవేట్ టీచర్ పడుతున్న సమస్యలన్నీ తెలుసు అలాగే నిరుద్యోగులు పడుతున్న సమస్యలు అన్ని కూడా ఆయనకి బాగా తెలిసిన వ్యక్తి ఆయనైతేనే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన శాసన శాసనమండలిలో అడ్రస్ చేయగలరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లరు ప్రభుత్వం అయితేనే వాళ్ళ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం అయితేనే మీ సమస్యలు పరిష్కరించడానికి ఒక స్కోప్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది అందరికీ దీంట్లో ప్రాధాన్యత ఓట్స్ ఉంటాయి మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యతని ఉంటుంది అందరూ కూడా కేవలం మొదటి ప్రాధాన్యత మాత్రమే వేయండి అది కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉంటుంది పక్కన సింబల్స్ ఏమి ఉండవు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని చెప్పి మాత్రమే ఉంటుంది పక్కన మీకు ఎలక్షన్ ఆఫీసర్ మీకు చెప్పిన విధంగా బాక్స్ ఉంటుంది బాక్స్లో వన్ వన్ అని జస్ట్ నిలువుగా వేయడం మాత్రమే ఈ ఎలక్షన్ ప్రక్రియలో ఉంటుంది కొద్దిగా ఎలక్షన్ ఆఫీసర్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారంటే పెన్ను వాడకూడదని పెన్సిల్ వాడాలని ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్ కూడా కేర్ఫుల్గా మీరు అందరూ ఫాలో అయ్యి ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి గెలిపించమని చెప్పి నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను నెల్లూరు జిల్లా ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా వ్యాఖ్యలు వహిస్తున్నారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోసము రాష్ట్ర పార్టీ ఇక్కడ అందరితో కమర్నమెంట్ చేయడానికి అలానే ఓట్ అప్పీల్ కోసం నుంచి రాష్ట్ర పార్టీ పంపించడం జరిగింది అలాగే చాలా మందితో కలవడం జరిగింది ఇవాళ జడ్పీ హై స్కూల్లో నిర్మాజ గారు మాకు కమిషన్ ఇచ్చి అందరినీ ఓట్ అప్పీల్ చేయడానికి మాకు అవకాశం కల్పించినందుకు ముందుగా విమర్శ గారికి అలానే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు మొట్టమొదటిగా మీ అందరికీ ముందు ఓట్ ఆఫ్ థ్యాంక్స్ చెప్పాలి గతంలో అంటే మీ అందరూ గతంలో తెలుగుదేశం పార్టీ కూటమి వైపు మీ అందరూ అందగా నిలబడితే మీరే యాక్చువల్లీ ఒక మెయిన్ క్యారియర్ లాగా ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఖచ్చితంగా మీరు ముఖ్య పాత్ర వహించారని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను ఇక్కడే కాదు చాలా చోట్ల చాలా మంది ఉపాధిదాయంతో మాట్లాడతారు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది ముందు నుంచి కూడా వాళ్ళు ఇయర్ నుంచి కూడా మాకు ఎంతగానో ఉపయోగపడింది అలానే మీరు ఆర్యన్స్గా ఉండాలని మేము గట్టిగా నమ్ముతాం ఎలక్షన్ గెలవడానికి ముఖ్య పాత్ర టీచర్స్ ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను అందులో ప్రభుత్వ టీచర్స్ ఎక్కువగా సపోర్ట్ చేశారు అందరికీ ముందుగా దానికోసం ధన్యవాదాలు తెలియజేస్తారు అలానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది ఉమ్మడి గుంటూరు జిల్లా అలాగే కృష్ణా జిల్లాకి కూటమి తరఫున గుంటూరు బలం వచ్చిన అభ్యర్థి వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన విద్యార్థుల నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నారు విద్యార్థి సమస్యల మీద అలానే ఎన్నో సార్లు టీచర్ సమస్యల మీద అలానే రాజకీయ నాయకులు ఆయన ఎక్స్ మినిస్టర్గా పనిచేశారు అలానే ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఇప్పుడు ఆయన గతంలో అంటే కొందరు రాష్ట్రంలో ఆయన ఎలక్షన్ లో చేయాల్సి చేయాల్సింది కానీ కొన్ని వల్ల వేరే కొందరు వేరే అభ్యర్థికి ఇవ్వాల్సి వచ్చే వల్ల ఆయన సీట్లు సాక్రిఫై చేశారు ఎమ్మెల్సీ అంటే ఎందుకు ఎమ్మెల్సీగా అలవాటు ముందుగా ఆయన ఎన్నో విద్యార్థి సంస్థలు అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు అలాగే గ్రాడ్యుయేట్స్ పర్సన సమస్యలు వల్లనే టీచర్ సమస్యలు ఎన్ని కూడా బాగా అవగాహన ఉంటాయని చెప్పి అలవాటు అభ్యర్థిగా అవకాశం కల్పించడం జరిగింది ఖచ్చితంగా మేమైతే ఒకటి కట్టుబడి ఉన్నాము ఒకటి నిరుద్యోగం చాలా గత ఐదుగా మనం చూసాము నిరుద్యోగం చాలా ఎక్కువగా పెరిగిపోయింది ఎవరు కూడా ఎటువంటి పరిశ్రమలు అంత పరిశ్రమలు ఎక్కువ లేవు అలానే ఎవరు కూడా ఉపాధి అవకాశాలు కల్పించలేకపోవడం అలానే మేము బీఎస్సీ లాస్ట్ గవర్నమెంట్ డిఎస్సీ ఏర్పాటు చేయలేకపోయింది టీచర్స్ అలానే ఎటువంటి గ్రూప్ వస్తువు కూడా ఎక్కడ కూడా భర్తీ చేయడం జరిగేది అయితే ఇప్పటికే నారా ఉద్దేశ్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది రేపు వేసవి సెలవులు అయిన మళ్ళీ

సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ రావడం వల్ల మనకి పది లక్షల మంది ఇండైరెక్ట్ రూపాయలు కూడా మనకి మన రాష్ట్రానికి రావడం జరిగింది రాజధాని మొదలు పెట్టారు అలానే పోలవరం పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది అలాగే మనం చూసిన హోటల్ కూడా గతంలో విద్యమయంగా ఉంటాయంటే సైనా సమయంలో అందరూ కూడా ఊరిలోకి వస్తున్నారు ఆ సమయంలో రోడ్ కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది

ఆయన చేయాలని కూడా సంతోషంగా ఉన్నారు డెఫినెట్ గా రాను రోజుల్లో డెఫినెట్ గా టీచర్స్ డే సమస్యల్లో కూడా కమర్షియల్ మీద శాసన మండలిలో బలమెత్తడానికి అలవాటు గాంధీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు మేము మీ అందరూ కూడా పోలేదు ప్రతి ఒక్కరూ మీ మొదటి ప్రాధాన్యత ఉంటుంది మీ అప్డేట్ అయినా ఆలపాటి రాజీ ప్రజలు కానీ పోతేది మీ అందరూ కూడా ఎందుకంటే ఖచ్చితంగా మీ సమస్యలు ఏమున్నా కూడా మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారితో పాటు అలానే మా నియోజకవర్గ పార్టీతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నేను కూడా ఉంటాను రాజకీయ పార్టీలు వారిని గురించి డెఫినెట్ గా చేస్తామని చెప్పి ఈ రోజున కోరుకుంటూ అందరూ ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీ ఎలక్షన్ ఉంది ఎలక్షన్ అందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత రాజకీయ పార్టీ కొట్టేసి ఆయన గెలిపించి గెలిపించి శాస్త్రం పంపించాలని చెప్పి మీ అందరూ కూడా